నమస్తే, డాక్టర్ ప్రత్యూష Kapil Ayurveda నుంచి మాట్లాడుతున్నాను. జనరల్గా డెలివరీ అయిన తర్వాత మన పెద్దవాళ్ళు ఎ- ఎప్పుడు ఎలాంటి కేర్ తీసుకోవాలి, ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి, ఎలాంటి హెల్త్ ఇష్యూస్ని ఎలా ఫేస్ చేయాలి, ఉపాయాలు చెప్పడం కానివ్వండి, అలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు మన ఈ ఫాస్ట్ మూవింగ్ జనరేషన్లో మన టైం లేకపోవడం కానివ్వండి, జాబ్ స్ట్రెస్ కానివ్వండి, వీటి వల్ల మనం తీసుకోవాల్సిన కేర్ సరిగ్గా తీసుకోలేకపోతున్నాం. దానివల్ల ఏంటంటే డెలివరీ అయిన తర్వాత బాడీ ఆల్రెడీ వీక్గా ఉంటుంది కాబట్టి మనం కేర్ తీసుకోకపోవడం వల్ల ఇంకా వీక్ అయిపోతుంది. ఈ వీక్నెస్ వల్ల ఏంటంటే లేడీస్ అనే వాళ్ళు సైకలాజికల్గా, ఫిజికల్గా రెండు విధాలుగా ఇష్యూస్ ఫేస్ చేస్తున్నారు. ఇప్పుడు మనం ఫిజికల్గా వస్తే కనుక వాళ్ళ బాడీ పెయిన్స్, లో బ్యాక్ ఏక్ అని చెప్తూ ఉంటారు, జాయింట్ పెయిన్స్ చెప్తుంటారు, కొంచెం పని చేయగానే అలసిపోవడము, లేవాలన్నా కూడా కళ్ళు తిరగడం లాంటి ఇబ్బందులు చెప్తూ ఉంటారు. ఇలాంటి కండిషన్స్ కి ప్రాపర్ కేర్, బాడీ నరిష్మెంట్ వచ్చేలాగా మా దగ్గర మంచి మంచి ట్రీట్మెంట్స్ ఉన్నాయి. దీనికి మేము జనరల్ గా ప్రిస్క్రైబ్ చేసేది అభ్యంగం చెప్తాము, వస్తి చెప్తూ ఉంటాము. ఇ- ఇలాంటి ఈ అభ్యంగ, వస్తి, కిడి ఇలాంటివి చేయడం వల్ల ఏంటంటే బాడీ అనేది రిజువినేట్ అవుతుంది, స్ట్రెస్ తగ్గుతుంది. శిరోధార లాంటి ట్రీట్మెంట్స్ కూడా చేస్తూ ఉంటాము. ఇవి- ఇవి చేయడం వల్ల బాడీ అనేది స్ట్రెంగ్తెన్ అవుతుంది. అండ్ ఈ కండిషన్ ని పోస్ట్ పార్టమ్ మయాల్జియా అంటారు. ఇలాంటి కండిషన్ తో సఫర్ అవుతుంటే కనుక మీ లాక్టేషన్ ని ఎలాంటి డిస్టర్బెన్స్ క్రియేట్ చేయకుండా మా దగ్గర మీకు మంచి ట్రీట్మెంట్స్ అవైలబుల్ గా ఉన్నాయి. So please do visit our Kapil Ayurveda.